హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. లాస్ట్ సండే మేము శ్రీశైలం వెళ్ళాము. అప్పుడు తీసిన వీడియో ఇది. మేము హైదరాబాద్ నుండి మార్నింగ్ 8కి బయలుదేరాము. నాకు లాంగ్ జర్నీస్ అంటే అస్సలు పడవు, అది కూడా కార్లో. అందుకే జర్నీ మొత్తం కూడా పడుకొనే ఉంటాను. నా లైఫ్ లోనే ఫస్ట్ టైం ఇంత దూరం కార్లో జర్నీ చేయటం. నాకు లాంగ్ జర్నీస్ చేయాలి, అటు పోవాలి ఇటు పోవాలి, మొత్తం తిరగాలి అని చాలా ఉంటుంది. కానీ ఏం చేస్తాం, మనకు అస్సలు పడదు. ఎక్కడికైనా వెళ్ళేదాకా అక్కడికి వెళ్ళాలి వెళ్ళాలి అని ఉంటుంది. తీరా అక్కడికి వెళ్ళాక ఇంటికి ఎప్పుడు వస్తామా అని ఉంటుంది. దారిలో వెళ్తుంటే అక్కడ మాకు జంగల్ సఫారీ అని కనిపించింది. రైడ్ కి వెళ్దాము అనుకున్నాము, కానీ ఒక ఫ్యామిలీకి 5000 అని చెప్పారు. ఒక ఫ్యామిలీలో ఒక్కరున్నా, 5 మెంబర్స్ ఉన్నా, 10 మెంబర్స్ ఉన్నా 5000 అయితే ఖచ్చితంగా తీసుకుంటారంట. రైడ్ కి వెళ్ళిన తర్వాత ఎనిమల్స్ అనేది కనిపించవచ్చు కనిపించకపోవచ్చు అని చెప్పారు. ఆ మాత్రం దానికి 5000 ఎందుకు వేస్ట్ చేయడం అనుకున్నాము. శ్రీశైలం ఫారెస్ట్ లో ట్రావెల్ చేస్తున్నప్పుడు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అనేవి not allowed అంట. ఇంకా అక్కడున్న బెస్ట్ రూల్ ఏంటంటే మంకీస్ కి కానీ ఏ ఎనిమల్స్ కి కానీ ఫుడ్ అనేది పెట్టకూడదంట. పెడితే 10,000 రూపీస్ పెనాల్టీ కట్టాలంట. అలాంటి రూల్ పెట్టడం వల్ల ఎనిమల్స్ అనేవి వాటి సహజ స్వభావాన్ని కోల్పోకుండా ఉంటాయి. ఒక 300 కిలోమీటర్స్ ట్రావెల్ చేసిన తర్వాత సేఫ్ గా టెంపుల్ కి రీచ్ అయ్యాము. నాకు ఒక 10 మినిట్స్ కార్ లో కూర్చుంటేనే ఫుల్ వామిటింగ్ సెన్సేషన్ వచ్చేస్తుంది. అలాంటిది 300 కిలోమీటర్స్ ఎలా ట్రావెల్ చేశానో ఏంటో, అంతా ఆ ఈశ్వరుడి దయ. అసలు ఈ ట్రిప్ కి మేము ప్లానింగే చేసుకోలేదు, అంతా సడన్ గా అయిపోయింది. ఒక్క రోజు ముందు అనుకున్నాం అంతే. దానివల్ల అక్కడున్న నియర్ బై ప్లేసెస్ అన్ని కూడా మిస్ అయిపోయినాము. మళ్ళీ ఇది 2-3 రోజుల ట్రిప్ అయితే కాదు, ఒక్క రోజులో వెళ్ళి రావాలి అనుకున్నాము. మేము వెళ్ళేసరికి టెంపుల్ ఓపెన్ లో ఉంటే దర్శనం చేసుకుని మిగతా కొన్ని ప్లేసెస్ అయినా చూసేవాళ్ళము. కానీ మేము వెళ్ళేసరికి టెంపుల్ క్లోజ్ చేశారు. 2:30కి టెంపుల్ క్లోజ్ చేసి మళ్ళీ 5కి రీఓపెన్ చేస్తామని చెప్పారు. ఇలాంటి లాంగ్ ట్రిప్స్ కి వెళ్లే ముందు కరెక్ట్ ప్లానింగ్ ఉండాలి, లేదంటే అక్కడున్న ప్లేసెస్ అన్ని మిస్ అయిపోతాము. ఇంతకు ముందెప్పుడు ఈ టెంపుల్ కి వెళ్ళలేదు కాబట్టి మాకు అక్కడ కరెక్ట్ టైమింగ్స్ అనేది తెలీదు. ఇంకో విషయం ఏంటంటే మేము దర్శనం కంప్లీట్ చేసుకుని 7 వరకే అక్కడి నుండి బయలుదేరాలి అనుకున్నాము. ఎందుకంటే 9 వరకే అక్కడ ఫారెస్ట్ లో గేట్లు అనేది క్లోజ్ చేసేస్తారు. ఇంకా దర్శనానికి టెంపుల్ ఓపెన్ చేసే లోపు ఇక్కడ మేము అన్నప్రసాదం అయితే తినడానికి వెళ్తున్నాము. చాలా మంది అయితే అక్కడ భోజనాలు చేయడానికి వస్తున్నారు. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఏది అడిగినా సరే అక్కడున్న సిబ్బంది విసుక్కోకుండా మంచిగా వడ్డిస్తున్నారు. అంత దూరం వెళ్ళినందుకు ఆ శివయ్య సన్నిధిలో భోజనం చేసే అదృష్టం లభించింది. మధ్యాహ్నం లంచ్ అయితే అందరం అక్కడే తినేసాము. మీకు తెలుసా, శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని భూమిపై ఉండే మరో కైలాసంగా భావిస్తారు. ఇంకా అమావాస్య నాడు శివుడు అర్జునుడిగా మరియు పున్నమి రోజు పార్వతీదేవి మల్లికగా కనిపించారని అక్కడి ప్రజలు నమ్ముతారు. సత్యయుగంలో నరసింహస్వామి, త్రేతాయుగంలో సీతాదేవితో పాటు శ్రీరాముడు, ద్వాపర యుగంలో 5గురు పాండవులు, ఇప్పుడు కలియుగంలో ఎందరో యోగులు, మునులు, కవులు, ప్రబోధకులు, భక్తులు ఆ శ్రీశైలాన్ని దర్శించి ఆ భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి వార్ల అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఇంకా నా వీడియోలోకి వస్తే ఈవినింగ్ 5కి అయితే టెంపుల్ ఓపెన్ చేశారు. అక్కడ మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము. లోపల అయితే ఫోన్స్ ఏమీ అలో లేవు, అందుకే వీడియోస్ ఏం షూట్ చేయలేదు. శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకునే ప్రతి ఒక్కరూ ముందు అక్కడ ఉండే సాక్షి గణపతి దగ్గరికే వెళ్తారు. శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా అక్కడికైతే వెళ్ళాలంట, ఎందుకో మరి నాకు కూడా తెలీదు. మేము 12 గంటలు ట్రావెల్ చేసి వెళ్తే మాకు అక్కడ ఒక దర్శన భాగ్యం మాత్రమే కలిగింది, మిగతావేవీ చూడలేదు. అక్కడ దగ్గరలోనే ఉండే శ్రీశైలం డ్యాము, పాతాళ గంగా, పాలధార, పంచదార ఇంకా బోటింగ్ అన్ని మిస్ అయిపోయాము. ఏమో ఇవన్నీ చూడడానికి ఆ శివయ్య మళ్ళీ రప్పించుకుంటాడేమో అనుకుని హ్యాపీగా ఇంటికైతే బయలుదేరిపోయాము. అంతే కదా మరి, ఏది జరిగినా మన మంచికే అనుకోవడం అలవాటు చేసుకోవాలి.